Welcome to R K Kanna creation. Suresh మరి మంచి సైజులో ఉన్నటువంటి ప్యూర్ ఒంగోలు జాతి ఆవు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా అనంతపురం లోకల్ నుంచి రైతు ప్రసాద్ గారు అమ్మకానికి పెట్టారు. ఆవు వచ్చేసి మొదటి ఈతలో కోడెని ఈనింది, రెండవ ఈతలో వచ్చేసి కేదుడని ఈనింది. ప్రస్తుతానికి నాలుగు నెలల సుడితో ఉంది. ప్యూర్ ఒంగోలు జాతి పెద్ద సైజులో ఉన్నటువంటి ఆవు. మరి సుడి సుక్కల వివరాలు కానీ సైజు వివరాలు కానీ నేరుగా ఇంటి దగ్గరకు వచ్చి చూసుకొని రేటు మాట్లాడుకోవచ్చు. పూటకు ఉదయము లీటరు, సాయంత్రం లీటరు పాలు పిండుతాము, మిగతా అయితే దూడకు వదులుతామని చెప్తున్నారు రైతు ప్రసాద్ గారు. లక్షణాలు మాత్రం ఎలాంటి పొరపాట్లు లేవు. రైతు అయితే మేత అయిపోవడం వల్ల అమ్మకానికి పెట్టామని చెప్పుకొచ్చారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆవు యొక్క రేటు విషయానికి వస్తే ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ప్లస్ మరి యాభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్నట్టు తగ్గే అవకాశం అయితే ఉంటుంది.
చిన్న.
మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Nine zero three triple two three two zero five అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు ప్రసాద్ గారు మీకు అందుబాటులో ఉంటారు. తొమ్మిది సున్నా మూడు మూడు రెండు మూడు రెండు సున్నా ఐదు అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు మీకు అందుబాటులో ఉంటారు. దూడ వచ్చేసి ఆవుకు రెండవ ఈతలో పుట్టినటువంటి దూడ. మరి రైతు మనకి ఇక్కడ ఆవును నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క ఆవుకు రేట్ ఎంత అయితే సరిపోతుంది, మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.